యూట్యూబ్లో ఫేమస్ మారిన స్ట్రీట్ ఫుడ్ కుమారి ఆంటీపై హైదరాబాద్ పోలీసులు కేసు నమోదు చేశారు. అంత ఫేమస్ అయ్యారు కదా, ఆమెను ఇప్పుడు శిక్షించడం ఏమిటి అనుకుంటున్నారా? ఇప్పుడు ఆ ఫేమస్సే ఆమె కొంప ముంచింది. సోషల్ మీడియాలో తెగ ట్రెండింగ్ అవుతున్న సెన్సేషనల్గా మారిపోయింది. దీంతో యువత అంతా ఆంటీ దగ్గర భోజనం చేసేందుకు ఎగబడుతున్నారు. రోడ్డుపైన వాహనాలు పార్క్ చేస్తున్నారు. దీంతో ఆ మార్గంలో ఫుల్ ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఇది కాస్త ఇప్పుడు పోలీసులకు తలనొప్పిగా మారింది. ఇంకేముంది, ట్రాఫిక్ జామ్కు కారణమైన కుమారి ఆంటీపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఏపీలోని గుడివాడకు చెందిన దాసరి సాయి కుమారి హైదరాబాద్ మాదాపూర్లోని కోహినూర్ హోటల్ ఎదురుగా రెండు వేల పదకొండులో స్ట్రీట్ ఫుడ్ సెంటర్ను ప్రారంభించారు. వెజ్, నాన్ వెజ్ వంటకాలను తక్కువ ధరలకే రుచికరంగా అందిస్తూ మంచి పేరు తెచ్చుకున్నారు. స్టార్టింగ్లో కేవలం ఐదు కేజీల రైస్తో ప్రారంభమైన కుమారి ఫుడ్ బిజినెస్ ఇప్పుడు రోజుకు వంద కేజీల పైగానే అమ్ముడుపోతుంది. ఇక ఈమె రోజు ఇలా జరుగుతూ ఉంటే ఎక్కువ జనాలు ట్రాఫిక్ అడ్డం అవడంతో అక్కడ ఆ బిజినెస్ లేకుండా చేయడానికి ట్రాఫిక్ పోలీసులు ఆమె వస్తున్న వ్యాన్ ఆపేసి ఆ వ్యాన్ని తీసుకుని వెళ్ళారు. అయితే ఇక్కడ ఈ విషయం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తెలిసింది. వెంటనే ఆ ఫుడ్ సెంటర్ని మళ్ళీ తిరిగి ప్రారంభించేలా చేశారు రేవంత్ రెడ్డి. అయితే ఇందుకు కారణం నందమూరి బాలయ్య. బాలయ్య గతంలోనే ఈమె గురించి మాట్లాడారు. అయితే ఇప్పుడు ఇలా జరగడంతో రేవంత్ రెడ్డికి ఫోన్ చేసి ఈ విషయం గురించి చెప్పారట. అయితే వెంటనే రేవంత్ రెడ్డి ఇన్వాల్వ్ అయ్యి అక్కడకు ట్రాఫిక్ పోలీసుని వెళ్ళమని, ఆ ఫుడ్ వ్యాన్ని అలాగే అక్కడ తిరిగి ప్రారంభించే విధంగా దగ్గరుండి చూసుకోవాలని, అయితే ట్రాఫిక్ కొంచెం ఏమన్నా అడ్డంకులు ఉంటే kumari aunty చూసుకోవాలని చెప్పుకొచ్చారు. ఇది బాలయ్య పవర్ అంటే. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.